మెదక్‌లో ప్రభుత్వ వైద్య విద్యా రంగానికి మరో కీలక మైలురాయిగా నేడు నూతన మెడికల్ కళాశాల శంకుస్థాపన జరిగింది. మెదక్ పట్టణంలోని పిల్లికొట్యాల శివారులోని సర్వే నంబర్ ఎనిమిది వందల తొంభైలో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడనున్న ఈ కళాశాల పనులను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ప్రారంభించారు. నూట ఎనభై కోట్ల అంచనా వ్యయంతో ఆధునిక సదుపాయాలతో నిర్మించబడుతున్న ఈ సంస్థ జిల్లాలో వైద్య రంగాన్ని మరింత బలోపేతం చేయనుందని అధికార వర్గాలు చెబుతున్నాయి.
ఇవాళ నూతనంగా కొత్తగా మన పర్మనెంట్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, గత పదేండ్ల నుంచి ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ప్రతిసారి మెదక్ వచ్చినప్పుడల్లా మెడికల్ కాలేజ్ ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పి మాయమాటలు, మోసపు మాటలు చెప్పడం జరిగింది. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే, మరి నేను ఎమ్మెల్యేగా మరి మా ప్రజలు, మా కుటుంబ సభ్యులు గెలిపించిన వెంటనే మరి మెడికల్ కాలేజ్ తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటు ఇవాళ పర్మనెంట్ బిల్డింగ్కి కూడా మరి శంకుస్థాపనం చేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజు, పారామెడికల్ కాలేజు ఇవన్నీ కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో ముందుకు తీసుకుపోతామని చెప్పి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ప్రత్యేకంగా ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మా అధికారులకు, సంబంధిత మెడికల్ కాలేజ్ సిబ్బందికి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా నాయకులకు అందరు కూడా అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఎన్ని ఎకరాలు సార్? ఎన్ని ఎకరాలు?
ఎన్ని ఎకరాలు?